మీ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఒకటే చెప్పారు నాకు, తను ప్రత్యేకంగా కనిపిస్తాడు. కొంతమంది అయితే తను శాడిస్ట్ అని చెప్పారు. You targeted Pawan Kalyan, Revanth Reddy, Mohan Das Karamchand Gandhi.
నేను టార్గెటెడ్. నా రైట్స్ నాకు తెలుసు, నా లీగల్ ఆస్పెక్ట్స్ ఎంతవరకు మాట్లాడచ్చు, నాకు కామన్ సెన్స్ ఉంది.
నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురు.
సినిమా వాళ్ళ మీద ఒక విమర్శ, నిందో ఒకటి ఉంటుంది. సినిమా వాళ్ళంత కన్నింగ్ ఇంకొకళ్ళు ఎవరూ ఉండరు.
ఇప్పుడు సినిమా వాళ్ళు అంటే వాళ్ళు ఏమైనా సెపరేట్గా పైనుంచి ఊడిపడతారా?
వాళ్ళు పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నారా, మీరు పిచ్చిగా సమాధానాలు చెప్తున్నారా?
కదా, దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నావు ఏంటిది అంటున్నారు.
కానీ ఇదంతా పబ్లిసిటీ కోసం చేసేటువంటి ఒక చీప్ స్టంట్ అనేటువంటి కామెంట్స్ కూడా మీ మీద బాగా వినిపిస్తున్నాయి. నిజంగా అలాంటి స్టంట్స్ ఏమైనా చేస్తున్నారా?
Thank you very much, thanks for your concern. నాకంటే ప్రపంచంలో విలువైనవి, అవసరమైనవి, పనికొచ్చేవి చాలా ఉన్నాయి. వాటిపైన ఫోకస్ చేస్తే మీకైనా ఉపయోగపడుతుందేమో.